రెండు వేల పన్నెండులో ప్రారంభించబడిన లాంజింగ్స్ బోటిక్ షోరూమ్ ఈ కొత్త గడియారాల ఆవిష్కరణకు వేదికైంది. ఇందుకు కారణం ఈ బోటిక్ యొక్క కళా సౌందర్యాత్మక వాతావరణం. ప్రముఖ స్విస్ వాచ్ తయారీ కంపెనీ అయిన లాంజింగ్స్ కొన్కొత్త లాంజింగ్స్ ఎలిగెంట్ కలెక్షన్ చేతి గడియారాలను దేశంలో మొట్టమొదటిసారిగా హైదరాబాద్లో నేడు ప్రవేశపెట్టింది. మే ఇరవై తొమ్మిది రెండు వేల పద్నాలుగులో నగరంలోని జూబ్లీహిల్స్ లో పెద్దమ్మగుడి సమీపంలో గల లాంజింగ్స్ బోటిక్ స్లో మీడియా మరియు అతిథుల సమక్షంలో వీటిని ఆవిష్కరించింది. సినీతార లక్ష్మీ మంచుకు లాంజిన్స్ మోస్ట్ ఎలిగెంట్ లేడీ అవార్డును బహుకరించింది. అలాగే లాంజింగ్స్ ఎలిగెంట్ కలెక్షన్లోని చేతి గడియారాన్ని కూడా బహుకరించడం జరిగింది. ఈ సమకాలీన సమాజంలో యువత ఆధునిక పోకడాలను అనుసరిస్తుండటం వలన వారి ఇష్టానుగుణంగా డిజైన్లను సృష్టించి హైదరాబాద్ వినియోగదారుల అభిరుచులకు గాను ఈ ఉత్పాదనలను లాంజింగ్స్ అందిస్తోంది. క్లాసికల్ డిజైన్స్ కు పేరు మోసిన ఈ కొత్త కలెక్షన్ మూడు సైజులలో అందుబాటులో తేవటం జరిగింది. ఇవి సెల్ఫ్ వైండింగ్ మరియు మెకానికల్ మూవ్మెంట్లు సమ్మేళనంతో రూపొందించబడింది.
Event today at Longines Boutique, Jubilee Hills, Hyderabad. Today we have our graceful request and uh, for Miss Manchu to come here and honor the Longines Most Elegant Lady Award. We have launched today Longines Elegant some uh, twelve fifteen watches in, in our Jubilee Hills Longines Boutique. Their, the Longines Elegant is, is a unique watches, though looking classy, but it shows to the uh, Longines Elegance is an award. Let's, uh, you can have a look of the watches here. And uh, Longines being since eighteen thirty-two, it's a Switzerland brand. World famous, we have worldwide, we have showrooms of Longines in, in, in India. We have five showrooms six coming in India, and Longines starts from fifty thousand to we have collection with three lakhs rupees of watches. Thank you everybody.
Um, నాకు చాలా సంతోషంగా ఉంది Hyderabad's most elegant lady award నాకు లాంజిన్స్ వాళ్ళు ఇచ్చినందుకు. I'm a big fan of watches. Longines watches అంటే నాకు చాలా ఇష్టం because they are obviously very beautiful and elegant. And వాళ్ళ కొత్త కలెక్షన్ లాంజిన్స్ ఎలిగెంట్ కలెక్షన్ ఇక్కడ హైదరాబాద్లో this only స్టోర్లో లాంచ్ అవుతుంది because ఇండియాలో ఐదే ఐదు స్టోర్స్ ఉన్నాయి. So only in these five stores ఈ కలెక్షన్ లాంచ్ అయింది. అండ్ ఫస్ట్ వాచ్ నాకు ఇస్తున్నారు. So I feel very honored and humbled. Thank you.